హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. Nenu mi shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మేము ఢిల్లీ వచ్చామన్నమాట. ఏకాదశి అని చెప్పేసి ఇలా గుడికి వచ్చాము. ఇది సాయి మందిర్. సాయి మందిర్ అన్నమాటే కానీ ఇక్కడ అందరూ దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ ఫస్ట్లో గణపతి, శివలింగము అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ శివలింగానికి మధ్యలో కొంచెం గ్యాప్ లాగా ఇచ్చారు. ఆ గ్యాప్లో ట్యాప్స్ అనేవి ఉన్నాయన్నమాట. అది తిప్పితే వాటర్ వస్తున్నాయి. రాగి చెంబులు అవి చుట్టూ పెట్టారు. రాగి చెంబులు కూడా చూడండి ఎంత బాగా శుభ్రం చేసి ఉంచారో, తలతల మెరిసిపోతున్నాయి. ఆ రాగి చెంబులతో నీళ్లు తీసుకొని దేవుళ్ళ మీద అభిషేకం చేసి నీళ్ళతోటి, ఆ తర్వాత వచ్చి గంధపు చెక్కలు, గంధపు సానా అవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. అలాగే గంధం తీసి దేవుడికి గంధపు బొట్టు అది కూడా పెడుతున్నారనమాట. మన దగ్గర శివుని గుడి అంటే శివలింగం మాత్రమే ఉంటుంది కదా. ఇక్కడ శివలింగంతో పాటుగా శివుని విగ్రహం కూడా ఉంది. విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి, తలతల మెరిసిపోతున్నాయి అన్నమాట. నంది విగ్రహం దగ్గర ఒక నంది, అలాగే శివలింగం దగ్గర ఒక నంది అలా ఉన్నాయి. ఇదిగోండి ముందు ఇక్కడ పాదాలు ఉన్నాయి. ప్రతి దేవుడి దగ్గర కూడా ముందు పాదాలు, ఆ తర్వాత దేవుళ్ళు ఉన్నారనమాట. ఇది శివుని విగ్రహము. విగ్రహం దగ్గర కూడా నందీశ్వరుడు ఉన్నాడు. పైన ఈ శివుడి దగ్గర కూడా ఒక ఫ్యాన్ అనేది ఏర్పాటు చేశారు. పైన ఫ్యాన్ తిరుగుతూనే ఉంది చూడండి. విగ్రహాలు కూడా చకచక మెరిసిపోతున్నాయి. ఎంత కలగా ఉన్నాయంటే విగ్రహాలు చాలా బాగున్నాయి. చూసిన కొద్దీ చూడబుద్దయింది. ఇంకా చూడండి, మనకి ఇస్కాన్ టెంపుల్స్లో కనుక మన కృష్ణుడికి అది బట్టలు అయితే ఎలా వేస్తారో ఇక్కడ కూడా అంతే చక్కగా బట్టలు కుట్టించి ప్రతి దేవుడికి ఇలా బట్టలు అవి వేశారనమాట. చూడడానికి మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది ఈ గుడి అంతా కూడా. ఇలా ఎదురుగా వరుసగా దేవుళ్ళు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రూమ్స్ లాగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దాంట్లో అలా దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ రకరకాల బుక్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ శివాలయము, శివుడు ఉన్నాడు, అలాగే కృష్ణుడు, రాముడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు, ఇలా అందరు సాయిబాబా, అందరు దేవుళ్ళు ఉన్నారు. వాటికి సంబంధించిన మనకి హారతి పుస్తకాలు కానివ్వండి, లేకపోతే ఇట్లా స్తోత్రాలు అవి చదువుకుంటారు కదా, అవి అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది రాధాకృష్ణులు, ఇక్కడ ఆంజనేయ స్వామి, అలాగే రాధాకృష్ణులు, శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతామాత, ఇలా అందరూ దేవుళ్ళు ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ కూడా ముందు పాదాలతోటే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ కూడా చూడండి చక్కగా బట్టలు వేసారు. ఆ బట్టలు కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఈ గదిలో కూడా చూడండి పైన ఫ్యాన్ అనేది తిరుగుతుంది. ప్రతి దాంట్లో కూడా ఫ్యాన్లు అనేవి తిరుగుతూనే ఉన్నాయి. పైగా నేను హారతి ఇచ్చేప్పుడు కూడా చూశాను, ఫ్యాన్లు వేసున్నా సరే హారతి అనేది కొండెక్కకుండా ఉందన్నమాట. ఇది మొత్తం ఈ హాల్ మొత్తం ఫ్యాన్లే ఉన్నాయి. మనలాగా పైన గోపురాలు అలా లేవన్నమాట గుళ్ళకి, మామూలుగా స్లాబ్ లాగా ఉంది. ఈ ముందు ఈ మూడు విగ్రహాలు ఏంటో నాకు అర్థం కాలేదు. అమ్మవారి విగ్రహం కూడా ఎర్ర చీరలో చాలా బాగుంది, చాలా అందంగా అలంకరించారనమాట. అమ్మవారి ముందు శంఖం అది పెట్టారు. అది హారతి టైంలో శంఖం ఊదిన తర్వాతనే హారతి అది ఇస్తారట. ఇక్కడ కూడా చూడండి పాదాలు. అలాగే అమ్మవారికి బొట్టు బిళ్ళలు తీసుకొచ్చారు, స్టిక్కర్స్, గాజులు అవన్నీ కూడా ఇస్తున్నారు ఇక్కడ. ఇది సాయిబాబాది.
ఈ సాయిబాబా ముందు కూడా పాదాలు అవి ఉన్నాయి. ఇలా కంచు పళ్ళాల్లోనే వీళ్ళు ప్రసాదాలు అవి కూడా పెడుతున్నారు. పైగా రాగి చెంబుల్లో అది ప్రతి దేవుడి దగ్గర కూడా నీళ్ళు అనేది పెడుతున్నారు అనమాట. ప్రతి గదికి ఫ్యాన్, ప్రతి విగ్రహం దగ్గర కూడా నీళ్ళు ఇవి మాత్రం కంపల్సరిగా ఉంటున్నాయి. నాకైతే గుడి చూస్తే చాలా బాగా అనిపించింది. అసలు విగ్రహాలు చకచక మెరిసిపోతున్నాయి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారన్నమాట గుడిని. ఇది రాధాకృష్ణులు. ఇది కొంచెం హైట్లో ఒక దీనిలాగా ఉంది, ఒక గూళ్ళలాగా ఉందన్నమాట, దాంట్లో పెట్టారు. ఈ రాధాకృష్ణులతో పాటు చుట్టూ కూడా రాధాకృష్ణుల ఫొటోస్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఈ రాధాకృష్ణులకు కూడా చూడండి చక్కగా హెయిర్ అది కూడా పెట్టి ఎంత బాగున్నాయో. ఇక్కడ ప్రసాదాలు అవన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పెట్టారనమాట. ఇప్పుడు హారతి టైం అవుతుంది, ఏడు గంటలకి హారతి ఇస్తారు సాయంకాలం పూట, అందుకని చెప్పేసి ఇవన్నీ రెడీ పెట్టారు. ఇక్కడ కూడా ఫ్యాన్ అనమాట. కృష్ణుడి పింఛన్ చూడండి ఎంత చక్కగా ఊగుతా ఉందో. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా మనుషుల్ని పలకరించాలంటే రాధే రాధే లేకపోతే రాధాకృష్ణ అలా పలకరిస్తారనమాట. గుడ్ మార్నింగ్లో అలా ఎవ్వరు కూడా ఇక్కడ చెప్పరు. ఇక్కడ కృష్ణుడిని ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు హారతి కోసం వెయిట్ చేస్తున్నారనమాట. మీరు కూడా మిస్ అవ్వకుండా హారతి చూడండి.
మాల్యాదీని సుగంధీని మాణిక్యారణేన భూమయాని తాని పుష్పాణి పూజార్థం.
ఎంత గాలి ఉంది, గాలికి కూడా.
జ్ఞానినామహాత్మ్యం सकलगुणनिधानं।
ఇలా ముందుగా శంఖం ఊది అమ్మవారికి హారతిస్తున్నారు. అలాగే ఇందాక శివుడి దగ్గర కూడా చూశారు కదా, డమరుకం అన్నమాట. ఈ హారతులు ఒకదాని తర్వాత ఒకటి ఇస్తున్నారు. ఇంకా ఆఖరికి సాయిబాబా ఒక్కరు మిగిలారనమాట.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। ओम नाभ्यासिदन्तरिक्षं कृष्णो समवरतदा पद्भ्यां भूमिर्दशा श्रोता तथा लोकाम् अकल्पयन्न। ॐ प्राणाय स्वाहा। ॐ अपानाय स्वाहा। ॐ ध्यानाय स्वाहा। ॐ उदानाय स्वाहा। ॐ समानाय स्वाहा। तदेव वस्तु साईनाथ तुभ्यमेव समर्पये। गृहाणि समको भुक्ता प्रसादे शिरडीश्वरः। सद्गुरुनाथ बाबा साईनाथ वाञ्छायि तद्वाञ्छा देवलावलाता निर्गुणाचेतते। नाथ महाराज की जय। कर चरण कदम्बा कायजं कर्मजम्बा श्रवणनयनजम्बा मानसं मां पराधां विदितं विदितं वा सर्वमेतत्कमस्तु। जय जय करणादेव श्री प्रभो साईनाथ श्री सच्चिदानंद साईनाथ महाराज की जय। अनंत कोटि ब्रह्मांड नायक राजाधिराज योगी परब्रह्म श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క దేవుడికి చామరంతో గాలి విసురుతూ ఇలా హారతి పూర్తి చేశారు. అంత హారతి అయిపోయిన తర్వాత మాత్రమే మనం హారతి తీసుకోవడానికి ఇస్తున్నారనమాట. నాకైతే ఈ గుడి చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ అందరికీ ఈ దేవతలందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ విలువైన కామెంట్ని ఇవ్వండి. ఓకే అండి, thank you for watching.